ముందుగా పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకు అందరికీ స్వాగతం పలుకు పలుకుతూ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం గెలిచి ఆరు నెలలైనా కూడా బీసీలకు చేసినటువంటి అన్యాయాలే ఎక్కువ ఉన్నాయి కానీ న్యాయం అయితే చేయలేదని చెప్పి కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆవేదన వ్యక్తం చేస్తూ, మీరు ఆ రోజు మేనిఫెస్టోలో బీసీ డిక్లరేషన్లో కానీ ప్రతి చోట మీరు బీసీల గురించి మాట్లాడినప్పుడు మీ ఎన్నికల ప్రచారంలో ఏ ఏ వాగ్దానాలు చేశారో దయచేసి మళ్ళీ ఒకసారి గమనించవలసిందిగా కూటమి నాయకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ప్రచారంలో భాగంగా ఏ నియోజకవర్గంకి పోయినా కూడా బీసీలను తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది, బీసీలే మాకు రెండు కండ్లు, బీసీలు లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదు, ఇంకొక పార్టీ లేదని చెప్పి కూటమి ప్రభుత్వం వారు ఏ విధంగా జనాల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చారో ఒకసారి మీరు చేసిన వాగ్దానాలు మీరు తెప్పించుకొని చూసి మీరు ఏవేవి విస్మరించారో దయచేసి బీసీలకు న్యాయం చేయవలసిందిగా కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తుంది. ముందుగా మీరు యాభై పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామన్నారు, ఇప్పటి వరకు కూడా లేదు. ఎక్కడ చూసినా ఏ కులం తీసుకున్నా కూడా నూట నలభై నూట నలభై మూడు బీసీ కులాలలో ఏ కులానికి మీరు న్యాయం చేశారు? ఏబిసిడీలు విభజించినారు, నూట నలభై మూడు బీసీ కులాలు ఉన్నాయి, ఏ ఒక్క కులానికి కూడా మీరు న్యాయం చేశారని చెప్పి ఈ ఆరు నెలల్లో మీరు బయట పెట్టవలసిందిగా కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తుంది. ఒక్కొక్క కులానికి ఒక్కొక్క రాయితీ అన్నారు, ఒక్కొక్క కులానికి ఇంత పర్సంటేజ్ రిజర్వేషన్ అన్నారు, వడ్డే వాళ్ళకేమో ఫిఫ్టీన్ పర్సెంట్ రాయల్టీ అన్నారు, క్వారీలలో ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు, వాళ్ళకి రాయల్టీ మినహాయింపు అన్నారు, దేవాలయాల్లో ఉన్నటువంటి నాయ బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేలు అన్నారు, యాదవులకు కురువలకు అత్యాధునికంగా వాళ్ళకి ఎక్విప్మెంట్ క్రియేట్ చేసి పెంపకదారులు గుర్ర మేక పెంపకదారులు ఇవ్వాలని చెప్పి మీరు అనుకున్నారు. ఇట్లా ఒక్కొక్క కులము ఒక్కొక్క విధంగా మీరు విభజించి ఆ రోజు అధికారంలోకి వచ్చారు కూటమి ప్రజ కూటమి ప్రభుత్వం. ఈ ప్ర ఈ రాష్ట్రాన్ని మోసం చేసి ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చేశారనే నమ్ముతున్నాం తప్ప మీరు న్యాయం చేశారని చెప్పి ఎక్కడ కూడా మేము నమ్మే పరిస్థితుల్లో లేరు, జనాలు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు రాష్ట్రంలో. అందుకోసమే టైం మించిపోయిందేం లేదు. దయచేసి మీరు ఏదేమనుకున్నారో బీసీ డిక్లరేషన్ చేసినారో ఖచ్చితంగా అది అమలు చేయవలసిందిగా కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది.
మరి ముఖ్యంగా మత్స్యగా మత్స్యకారులకు, ఫిషర్మెన్లకు కానీ మా మా జిల్లాలో ఉన్నటువంటి తుంగభద్ర నది ఒడ్డున్నటువంటి మత్స్యకారులు చాలామంది ఉన్నారు. ఈ కర్నూలు జిల్లాలో యాదవులు, కురుబలు ఎక్కువ ఉన్నారు. మళ్ళా చేనేత వాళ్ళు మా నియోజకవర్గంలో కోడుమూరు నియోజకవర్గం నుంచి తీసుకుంటే ఎమ్మిగనూరు, ఆదోని అట్లా ప్రతి చోట ఎక్కువ జ అధికంగా ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి వీళ్ళను కూడా మీరు ఈ అన్ని గ్రూపులను నూట నలభై మూడు గ్రూపులలో ఆల్మోస్ట్ ఆల్ మేజర్గా మీరు అన్ని గ్రూపులను మీరు విస్మరించారని చెప్పి మేము నమ్ముతున్నాము. అందుకోసమే మేము ఒకటే ఒక డిమాండ్, కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ, మీరు ఏ రోజు అధికారంలోకి వచ్చారో బీసీలందరూ తెలుగుదేశం పార్టీకి అనుకూలము, తెలుగుదేశం పార్టీ మీదనే వాళ్ళు ఆధారపడ్డారు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ అన్నారో, మీరు ఏ ఒక్క బీసీకి న్యాయం చేశారో చెప్పాలని చెప్పి మేము కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. మరి ముఖ్యంగా ఇప్పుడు పింఛన్లు అయితేనేమి, కులి వృత్తులకు మీరు చేసినటువంటి న్యాయం ఏందని కూడా ఆలోచిస్తే పింఛన్లు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ఈరోజు మీరు అన్యాయం చేస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పెద్ద ఆసుపత్రికి పోతే ఎక్కడ చూసినా కూడా ఆల్రెడీ ఇరవై ఏళ్ళ నుంచి, పదహైదు ఏళ్ళ నుంచి, ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి పింఛన్దారులు వాళ్ళు ఈరోజు మళ్ళీ రీవెరిఫికేషన్ అని చెప్పి వాళ్ళని ఈరోజు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం తిప్పుతూనే ఉన్నారు. ముసలోళ్ళు అయితేనేమి, కుంటోళ్ళు అయితేనేమి, చెవిటోళ్ళు అయితేనేమి, అంగవైకల్యం ఏ గ్రూప్ తీసుకున్నా కూడా ఈరోజు సఫర్ అయ్యే పరిస్థితి ఉంది. మీరు ఇంతకు మాట కూడా మీరు అధికారంలో ఉన్నారు, అప్పుడు లేని బాధ ఇప్పుడు ఎందుకు వచ్చింది? జనాలను విస్మరించడం, జనాలను తిప్పడం, జనాలను ఇబ్బంది పెట్టడం మీకు ఒక యాటిట్యూడ్ అయిపోయింది. దయచేసి కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఒకటే డిమాండ్ చేస్తుంది, ఏ రోజు మీరు డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చారో దాన్ని మీరు కంటిన్యూ చేయండి. వాళ్ళకి ఏ విధమైనటువంటి పెన్షన్లు ఇవ్వాలనుకుంటున్నారో సామాజిక పెన్షన్ వాళ్ళకి ఇవ్వవలసిందిగా జిల్లా కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇంకొకటి, ఏ కులాన్ని మనము తీసుకున్న ప్రయారిటీ కింద, సరే మీరు నూట నలభై మూడు కులాలలో బీసీ కులాలలో మీరు ప్రయారిటీ తీసుకొని అంటారు, ఆ ప్రయారిటీలో కూడా ఈరోజు ఏ బీసీ కులానికి మీరు న్యాయం చేశారని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఎన్ని కోట్లు ఏ కులానికి మీరు కేటాయించినారు, బీసీ నూట నలభై మూడు కులాలలో ఏ ఏ కార్పొరేషన్లకు ఎంతమందిని మీరు చైర్మన్లుగా నియమించారు, ఏ ఏ చైర్మన్లకు డైరెక్టర్లను నియమించారు, నూట నలభై మూడు కార్పొరేషన్లకు అనుకుంటే బీసీలకు అనుకుంటే ఎన్ని కార్పొరేషన్లు బీసీలకు ఇచ్చారు, ఎక్కడ చూసినా కూడా మీరు విస్మరించారే తప్ప బీసీలను, మీరు బీసీలకు చేసిన న్యాయం అంటూ ఏమీ లేదు. దయచేసి ఇవి కల్లుబుల్లి మాటలు మానేసి బీసీలకు న్యాయం చేయవలసిందిగా కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ కంపల్సరీగా డిమాండ్ చేస్తూ ఉంది. ఈ విధంగా మీరు మూస.